వైఎస్ఆర్ కడప జిల్లా పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా ముఖ్యంగా నూతనంగా జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక కాబడినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారికి అన్నమయ్య జిల్లాకి ఎన్నిక కాబడినటువంటి అమర్నాథ్ రెడ్డన్న గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలను అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేయడమే కాకుండా వారికి విజ్ఞప్తిని కూడా చేస్తూ ఉన్నా విజ్ఞప్తి ఏమిటంటే జిల్లా అధ్యక్షులుగా మీరు ఎన్నిక కాబడిన ఈ సమయం నుంచి తిరిగి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు ఈ జిల్లాకు సంబంధించిన రెండు జిల్లాలకు సంబంధించినటువంటి కార్యకర్తల నాయకుల యొక్క భద్రత వారి యొక్క ఆత్మగౌరవమే మీ ప్రధానమైన అజెండాగా మీరు పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు పూర్తిగా మేలు జరిగింది కానీ పార్టీ కార్యకర్తలకు నాయకులకు మేలు జరగలేదన్నది సత్యం మరి ఆనాడు మేలు జరగకపోయినా ఈనాడు ప్రభుత్వంలో లేని సందర్భంలో మన పార్టీ నాయకులకు కార్యకర్తలకు జరగబోయే నష్ట కష్టాలకు మనందరం అండగా ఉండాల్సిన అవసరం ఉంది తెలుగుదేశం పార్టీ చేసే దాడుల విషయంలో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది వారి భద్రత కానీ వారి రక్షణ కానీ వారి ఆత్మగౌరవం విషయంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా వారి ఇరువురికి పూర్తి బాధ్యత ఉంది వారు వెంట నడవాల్సిన బాధ్యత పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మా ఏడు గురికి అన్న ఎప్పుడు పిలిచినా కూడా ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల మీద మేము ఆయనకు వెన్ను దన్నుగా నిలబడతాం జిల్లా అధ్యక్షులకు పార్టీ కార్యకర్తలను నాయకులను సంరక్షించడానికి వారి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి మా ధనాన్ని మానాన్ని ప్రాణాన్ని సర్వసము కార్యకర్తల కోసం అధికారులు స్పందించకపోతే అధికారులు స్పందించే విధంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది అవసరం అనుకుంటే న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అవసరం అనుకుంటే ప్రజాక్షేత్రంలో ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది చట్టపరమైన న్యాయపరమైన ధర్మపరమైన పోరాటాల్లో ఏ దారి మంచిదైతే ఆ దారి గుండా ప్రయాణం చేసి మన పార్టీ కార్యకర్తలు నాయకులను ఇరువురు అన్నలు సంరక్షిస్తారని వారికి మేము దళపతులపై వారి వెంట నడుస్తామని చెప్పి ఈ జిల్లా పార్టీ కార్యకర్తలకు నాయకులకు గట్టిగా మాట ఇస్తూ మీ కొరకు మా ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి సంసిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ